ఓ మనిషి, ఓ మనిషి, లే, పొద్దెక్కి ఏ కాలమాయే, ఏమో గింతసేపు అన్నావు.
అరే ఏందే ఏమో అగడబడినట్లు చెప్తాను. అమ్మా హర్ష, తలకాయ బాగా నొస్తుంది, కొద్దిగా చల్లనన్న తీసుకురాపో.
ఏంటిది తలకాయ నొత్తందా? ఏం పని చేసి వచ్చినావని తలకాయ నొత్తంది నీకు? రాత్రి బొత్త వలగ తాగొచ్చినావు, సొయ్యుందా నీకేమన్నా?
నేనేం తాగిందే, నేను తాగనే తాగలే. రాత్రి ఇక గుళ్ళే భజన ఉంటే వచ్చిందే భజన.
ఏంటిది భజనకు పోయి వచ్చినావు? నీ తాగుబోతు మాటలు ఇక మారవు నువ్వు. ఛీ పో, గా దుకాణంలో పోయి గా పాల ప్యాకెట్ అన్న పట్టుకురా పో. ఏమట్టు ఓ భజనకు పోయిండట భజనకు.
చెప్పే నరసన్న, బుగ్గత్తలేదా? ఎన్నో వాడే? అరే ఆరో వాడానే, మొన్న నేర్పించిన అదే బుగ్గలు. అందరూ వైర్లు తలిగేసుకుంటున్నాము, అందుకే పోతున్నట్టు నీకు. సరే సరే, మీరు బాధపడకురి. నేను సర్పంచ్గా ఉన్న రోజులు ప్రతి స్తంభానికి లైట్లు వెలుగుతూనే ఉంటాయి. నా సర్పంచ్ తనం పది కాలాలు చెప్పుకోవాలనే. సరే సరే, ఒక గంట వరకు వెళ్ళిపోయిన పంపిస్తుంది, ఆ బుగ్గ పెట్టిస్తుంది. సరే ఉంటాను మరి. బుగ్గలు నెల నెల పెట్టబడితే బిల్లు ఏమత్తలేకపోయా. నేను ఏ తిప్పల వాడైనా సరే ఈ ఊరికి మాత్రం సమస్య రాని. నేను సర్పంచ్గా దిగిపోయినా కూడా నా గురించి ఊళ్ళో చెప్పుకుంటే చాలు, ఆ పేరు సంపాదించుకుంటే చాలు, నాకు ఏ రూపాయి అవసరం లేదు.
పొద్దుగాల పొద్దుగాల ఛాయ నేనేం తాగుతా, రాత్రి మంద అయినందుకు తలకాయ అంతా పట్టుకున్నది, మళ్ళా మంది ఎత్తనే సెట్ అవుతుంది. అరే వంద అవుతున్నాయి, వందకేమొస్తుంది, ఇంకొక ఎనభై రూపాయలు అయితే వాటర్ వస్తుంది. ఇంక ఎనభై రూపాయలు ఇవ్వాలి అడగాలి. ఈ వదినని అడుగుతా. వదినే వదినే వదినే.
ఆ సీను చెప్పు. ఏంది ఎనభై రూపాయల? మొన్న వంద రూపాయలు ఇచ్చిన, బజెట్లో కనిపించి యాభై రూపాయలు అడిగితే యాభై రూపాయలు ఇచ్చిన, ఇప్పుడు మళ్ళీ వచ్చి ఎనభై రూపాయలు అంటున్నావు. నీది ఇచ్చే మొఖమేనా?
అబ్బా వదినే, గట్ల అనకు వదినే. మీ చెల్లె దుకాణాలకు పంపించింది సామాన్కి, నేను బిళ్ళ కొద్ది తీసుకొస్తా అని వచ్చిన. వందే ఉన్నాయి వదినే, ఇంకొక ఎనభై రూపాయలు అయితే మొత్తం సామాన్ వస్తుంది. నీకు రేపే ఇస్తా, ఇగో నీ మీద ఒట్టు.
ఓ పిల్ల తీ సేద్ది, నీ ఎనభై రూపాయల కోసం నా మీద ఒట్టేయబడితివి. ఇప్పుడైతే ఈ పైసలు ఇత్తా, పాత పైసలు ఈ పైసలు తీసుకొచ్చి రేపు ఇయ్యలేవనుకో నిన్ను
నన్ను
కోసి కారం పెడతా.
ఇత్తా వదిన, ఇత్తా, రేపు పొద్దుగాల ఇత్తా, తేపు.
మా తాగు,
కారం పెడితే కష్టమే
ఇగో తీసుకో,
వదినే, నేను అవసరం ఉంటే విలువ అత్త.
పో పో, రేపైతే పైసలు పట్టుకురా. ఆ ఈ తాగుబోతంతోనే నాకు అవసరం పడుతుంది మరి. రేపైతే నా పైసలు నాకు తీసుకొచ్చి.
ఏ ఇత్తా వదిన ఇత్తా, రేపు పొద్దుగాల నీ పైసలు నీకు ఇత్తా, నేను మాట మీద నిలబడతా.
సీనా, ఓ సీనా, సీనా, అరే సీనా,
ఆ అన్న ఏందే?
ఏడాడేడి సీనాడేడి? ఇరవై వేలు తీసుకొని సంవత్సరం అవుతుంది. ఫోన్ చేస్తే కడిగెత్తుండు, ఏడ చూసినా దొరుకుతలేడు. తీసుకున్న పైసలు కట్టాలనే తెలివి కూడా మీకు లేదా? తీసుకునేటప్పుడేమో సక్కని పూసలెక్క అన్నా నెలకే కడతా అని తీసుకునే, ఇప్పుడేమో కట్టమంటేనేమో దొంగ లెక్క తప్పించుకొని తిరగబట్టే. ఇట్లా ఎంతమందిని ముంచి బతుకుతారు?
అన్న గట్ల మాట్లాడుతానవేందే? నువ్వు ఆయనకు పైసలు ఇచ్చిన ముచ్చట కూడా నాకు తెలియదే. అయినా నువ్వు నన్ను ఒక మాట అడగకుండా ఆయనకు పైసలు ఎట్లా ఇస్తావే? ఇక ఆయనకే ఇచ్చినావు కదా, ఆయన్ని అడుక్కోపో.
ఆహా, వాడిని అడగల పైసలు? మీరిద్దరు తోడు దొంగలన్న సంగతి నాకు తెలుసు. పైసలు ఎట్లా రావో నేను చూస్తా. పోలీస్ స్టేషన్లో పోయి కేసు పెడితే ఇప్పుడే నేను చూస్తాను.
ఊర్లే వీడు చేయబట్టి నా పరువంతా పోతాంది. ఈ ఊరుకు మా అన్నేమో సర్పంచ్, మా అన్నని కాదనుకో నేను వీణ్ణి పెళ్లి చేసుకుంటే వీడేమో నన్ను ఇట్లా కష్టపెడతాండే. ఇదంతా నేను రాసుకున్న రాత, నా కర్మ, నేను అనుభవించాలి. అరే ఈ మనిషి పాల ప్యాకెట్ కని పంపిస్తే ఇంకా రాకపాయే, ఎటు పోయినట్టు? ఆగు, ఆ దుకాణం కాడికన్నా పోయి చూసొత్తా.
ఎటు పోయినట్టు ఏం కతీనే, ఏమో గింతసేపా ఇంటికి రాకపాయే. ఇది గిటేడు పోయి చూసొత్తా.
బంగారు కొండ, బుజ్జి కొండ, నువ్వు లేకపోతే నేనుండా, నేను లేకపోతే నువ్వు ఉండవు. బంగారం, నిన్ను నా కడుపులా చల్లగా చూసుకుంటా నిన్ను. పొద్దుగల పొద్దుగల చాయ్ తాగితే బుజ్జిగానా నిన్ను నేను విడిచిపెట్టనే.
ఏడ కూసున్నాడు? అగో పాల ప్యాకెట్ పట్టుకరా పో అంటే బజార్న కూర్చొని మందు తాగుకుంటూ కూర్చున్నావు. నీ సంగతి చెప్తావు.
ఎవర్రా నాకు దిశ వేయకుర్రా, దిశ వేయకుర్రాను.
నాకు కొంచెం పోయి రాదు గింతంత.
ఏ ఏమనుకోయారా, మొత్తం నేనే తాగుతా.
మరి నా దగ్గర కూడా ఒక హాఫ్ బాటిల్ ఉన్నది, ఇద్దరం కలిసి తాగుదామా?
ఆ తాగుదాం.
అరే నిన్ను పాల ప్యాకెట్ పట్టుకరా పో అని దుకాణంలో పంపిస్తే నువ్వేమిడ కూర్చొని తాగుతున్నావురా? పాల ప్యాకెట్ ఏదిరా?
కాకెత్తుకపోయింది,
ఏంది కాకెత్తుకపోయినా అది?
కాకెత్తుకపోయింది.
కాకేమన్నా పాల ప్యాకెట్తోని కాఫీ చేసుకుంటాదిరా?
కాకి కాఫీ చేసుకుంటది కావచ్చు.
కాకి కాఫీ చేసుకుంటాది. నిన్ను ఇచ్చరాదు.
ఇడిచిపెట్టే ఇడిచిపెట్టే ఇడిచిపెట్టే
నువ్వైతే ఇంటికి రారా, నీ సంగతి చెప్తా.
ఇడిచిపెట్టే. రోడ్డు పని ఇట్లా తీసుకపోక ఇచ్చేది పోతుంది. నేను ఎంతైనా సర్పంచ్ బావనే నేను.
సర్పంచ్, ఓ సర్పంచ్,
ఎవరు? మనోజ్ దా.
సర్పంచ్,
మనోజ్ ఏమొచ్చాడు చెప్పు.
మీ బావ సేనుగాడు నా దగ్గర ఇరవై వేలు తీసుకున్నాడు. సంవత్సరం మాయ తిరగబట్టి ఇంతవరకు రూపాయి ఇత్తలేడు. ఇగిత్తా అగిత్తా అనుకుంటా తప్పించుకొని తిరుగుతుండు. నేను పోలీస్ స్టేషన్లో కేసు పెడతా. ఒక మాట నీకు చెప్పిపోదామని వచ్చిన పెద్ద మనిషివని.
ఏంది ఇరవై వేలు తీసుకుంటా? అరే ఈ తాగుబోతుడు ఏబట్టి ఊళ్ళో నా విలువంత పోతుందిగా. నా చెల్లెకు మాయ మాటలు చెప్పి లగ్గం చేసుకుని దాన్ని చిత్ర హింసలు పెడుతుండు. ఏదో నా చెల్లెను మంచిగా దాస్తాడు అనుకున్నా, అటు నా చెల్లెను బాధ పెడుతుండు, ఇటు ఊళ్ళో నా పరువు తీస్తుండు. సరే మనోజు, ఒక నెల రోజులాగు ఆయన చెప్పి ఇప్పిస్తా, లేకపోతే నేనైతే.
సరే ఇక నీ ముఖం చూసి ఒక నెల రోజులు ఆగుతా, నాకు ఖచ్చితంగా మాత్రం నెల వరకు పైసలు ఇవ్వకుండా మంచిగా ఉండదు. నేను పోలీస్ స్టేషన్కి పోతా నెల తర్వాత. నీ ఒక్క నీ ఒక్క మాట మీదకెళ్ళి ఆగిపోతున్నా.
సరే సరే.
నువ్వు రారా, నువ్వు రా. నిన్ను
ఇడివే అదే
ఎవడన్నా పొద్దు పొద్దుగాల చాయో కాఫీయో తాగుతాడు, నువ్వేంద్రా పొద్దు పొద్దుగాల మందు తాగుతానవు? గింత అద్మానం తయారైతనవేంద్రా రోజు రోజుకు? మొన్న గాన్న దగ్గర ఇరవై వేల రూపాయలు అప్పు తీసుకున్నావాట, నాకు ఒక్క ముచ్చటన్నా చెప్పినవా? అయినా ఇంటి దానికొచ్చి ఇజ్జత్ మానం తీసిపోతా అండే. ఏం చేసినావా పైసలు?
ఆ పైసలానే నేను ఆ పైసలు పేద ప్రజలకు దానాలు ధర్మాలు చేసిండే.
ఏంది పేద ప్రజలకు దానాలు ధర్మాలు చేసినావు? నువ్వు పెద్ద దాన కర్ముని వేరు. ఏడ చేసినావురా దానాలు? ఆ వైన్ షాప్ల పొంట చేసినావురా?
ఏ కాదే, నిజంగానే ఇచ్చిండే పేద ప్రజలకు.
నువ్వు నీ తాగుబోతు మాటలు నీకు ఆగురా నిన్ను.
అమ్మో అమ్మ అదే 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 అమ్మ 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 అదే అమ్మ నాన్న పెడతారే అమ్మ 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 అదే అదే అమ్మ అమ్మ అదే అదే అమ్మ అదే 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 అగో ఎవరు వచ్చిండే ఎవరు వచ్చిండే
నువ్వు ఆగురా, నువ్వా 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 అగో ఎవరల్లా వచ్చింది?
అరే ఓ సీనా, అరే సీనా, ఓ సీనా,
అగో మా దోస్త్ గాడు వచ్చిండే. ఏంద్రా
డ్యూటీకి ఉందా? టైం అవుతుంది.
డ్యూటీకి ఆరా?
ఆ.
పోదామా పోదాం.
ఏ డ్యూటీ? ఏదో వైన్ షాప్ లో పంట కూర్చొని తాగే డ్యూటీ మీది?
అరే ఇదేటో ఉందిరా కథ.
నడైకండి నిన్ను.
అబ్బో, నర్రా నాయనా.
బయట అడుగు పెడితే కాళ్ళు కాళ్ళు ఇరుగుతాయి. నేను షేన్ పని ఉన్నది బయటికి పోతానా. ఇంట్లో సిలిండర్ అయిపోయింది, సిలిండర్ వస్తే సిలిండర్ ఏపి పైసలు టేబుల్ మీద పెట్టినా,
సరేనే, పైసలు ఎడ పెట్టినవే?
టేబుల్ మీద పెట్టినా.
సరేనే, సిలిండర్ అయిపోయాలి. అబ్బో పైసలతో సిలిండర్ అయిపోయాలి.
పాయసల్లే జల్ది జల్ది టమాటాలు అన్ని తెంపి ఇంటికి పోదాం.
ఏ ఏం బౌడే, ఆ ఇంటికి పోతే తాగుబోతుంతోనే నాకు వశపడతలేదు. ఇక ఈయనన్నా పని చేసుకుంటా ప్రశాంతంగా ఉండొచ్చు.
అవునే సెల్లె, సీను గీ వయసులో గంతగానం తాగుడుకు అలవాటు పడితే ఎట్లనే? ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గరనే అప్పులు చేసుకుంటే తిరుగుతుండట. అందరు ఊళ్ళో ఇదే మాట్లాడుకుంటుర్రే.
ఇక మరి నన్ను ఏం చేయమంటావక్క? నా జీవితం గిట్ల అయిపాయే. చిన్నప్పటి సంది ఏ కష్టం రాకుండా మా అన్న నన్ను పెంచి పెద్ద చేసి మంచోనికిచ్చి లగ్గం చేద్దాం అనుకున్నాడు. నేను మా అన్నని కాదనుకొని నేను ఇష్టపడి లగ్గం చేసుకున్నందుకు ఈయనేమో నన్ను ఇంతగానం బాధ పెట్టబట్టే. ఇక నేనే ఏదో ఒకటి చేసుకుంటా అక్క.
అయ్యో సెల్లె, గట్లెందుకంటవే? మరిది మారేటందుకు నేను ఒక మంచి ఉపాయం ఆలోచించి చెప్తాపా, బాధపడకున్నాడు. సెల్లె సెల్లె నేను ఉపాయం చెప్పినా కదా, మరిది ఖచ్చితంగా మారతాడు, నువ్వేం బాధపడకు, సరేనా?
సరేనే అక్క. ఆయన మారతాడంటే నేను దేనికంటే దానికి రెడీగా ఉన్నానే. ఆయన తాగుడు మానేస్తే చాలు.
నేను ఇప్పుడు ఉపాయం చెప్పినా కదా, సీను ఖచ్చితంగా మారతాడని నాకు నమ్మకం ఉంది, నువ్వేం బాధపడకు. అయినా మీ అన్నతోని మాట్లాడకుండా పంతంతోని ఇట్లా ఎన్ని రోజులు ఉంటావే? ఎంతైనా నిన్ను చిన్నప్పటి నుంచి ప్రేమ కొద్ది పెంచిండు, నువ్వే వాళ్ళ మాట కాదని పెళ్లి చేసుకొని వచ్చినావు. నా మాటిని రేపు పొద్దున్నే పోయి మీ అన్నతో మాట్లాడే, నీతో ఖచ్చితంగా మీ అన్న మాట్లాడతాడు, ఆ నమ్మకం నాకుంది.
సరే అక్క, రేపే పోయి అన్నతో మాట్లాడతా.
అబ్బా ఇప్పుడు పానం నిమ్మలమైందిరా,
అరే నిజంరా,
చల్లబడ్డదిరా పానం.
ఏమైందిరా మరి ఇట్లా ఎత్తి ఒక్కటిసారి?
ఒళ్ళన్నీ నొప్పులేరా నాకు.
ఒళ్ళని నొప్పులు ఎందుకున్నాయిరా? నీ పిల్లంగి ఇట్లా నిన్ను కొట్టిందా?
నా పెళ్ళం నన్ను కొడతాదిరా?
అదే
నా పెళ్ళం నేనంటే ఉచ్చారా?
వీడు బాగానే ఎత్తులు పడుతుండు, వీడు కూడా నా లెక్కనే పిల్లలతో దెబ్బలు పడేటట్టున్నాడు.
అరే తాగురా, వీళ్ళు ఎంత అంత తాగురా, నా దగ్గర ఫుల్ పైసలు ఉన్నాయి.
అరే మందు అయిపోయిందిరా.
మంది అయిపోయిందారా? అరే ఇంటికాడ సిలిండర్ తీసుకురమ్మని పైసలు ఇచ్చిందిరా, అవి కూడా ఓడిచినాయి. ఇప్పుడు ఎట్లా నా ఒక్క రూపాయి లేదు.
అవి కొడితే నీకేందిరా, నువ్వు సర్పంచ్ బావవు, నీ బామ్మర్ది ఊరుకు సర్పంచ్ నీకేరా?
అరే నా బామ్మర్ది ఊరు సర్పంచ్ రా, నాకెందుకు ఎర్ర బుద్ధిరా?
ఎందుకే
ఏయ్ నేను పట్టుక తాగురా, నీకు నీకు ఫుల్ మాటలు పట్టుక తాగురా.
ఏంద్రా సర్పంచ్ బావవు నువ్వు.
నా బామ్మరి సర్పంచ్ రా ఈ ఊరికి.
ఓకే.
రే
ఏ సతీశనా అన్నా, నాకు ఫుల్ బాటిల్ కావాలి ఒకటి.
చెప్పే. ఫుల్ బాటిలా? అసలేవి
పైసలా? పైసలేవే, మా బామ్మరిది సర్పంచ్, మా బామ్మరిది ఇస్తా నీకు పైసలు.
ఇవరకే మీ బామ్మ పేరు చెప్పుకొని ఐదు వేలు ఉద్దర పెట్టినావు ఈడ, మళ్ళీ నువ్వు ఉద్దర నచ్చినావా? ఆ? ఆ పైసలు అయితే ఫస్ట్ కట్టు, ఆ పైసలు కట్టినాక ఉద్దర సంగతి చేద్దాం.
ఏ
కానీ
నాకు ఏమన్నా ఉద్దరా? నాకు నా బామ్మరిది సర్పంచ్ ఈ ఊరికి,
నీకు ఎందుకు ఇస్తారు? నీ బామ్మరి సర్పంచ్ అయితే నీకు ఉద్దర ఇవ్వమని చెప్పిండా నీ నీ మీ బామ్మరిది?
నా బామ్మరి సర్పంచ్.
అయితే ఏం చేయమంటావు? ఫస్ట్ పైసలు ఇచ్చే. మొన్నటి ఐదు వేల రూపాయలు అవి ఇచ్చినాక లెక్క అయ్యో లెక్క చూపెడతా పట్టే నీకు ఇక్కడ.
ఒక్క ఫుల్ బా ఒక్క ఫుల్ బాటిల్
ఫుల్ బాటిల్ లేదు, హాఫ్ బాటిల్ లేదు, చక్కగా పైసలు ఇచ్చి నీ లెక్క ఏందో నువ్వు చూసుకో, నా లెక్క ఏందో నేను చూసుకుంటా. ఏ ఆగనా, రొట్టెలు తీసుకో వాడికి.
నువ్వే ఇప్పుడు
లేదు లేదు ఉద్దరు లేదేం లేదు.
నా బామ్మరితో చెప్పించి నీ షాప్ ఎట్లా నడుస్తుందో చూస్తా.
చూద్దాం పో, చెప్పి పో. హలో అన్నా, అన్న అన్న నేను సతీష్నే. అన్న సర్పంచ్ సార్ బాయ్ నా అన్న. అన్న ఏమైందన్న, మీ వాడు వచ్చకుండా తాపుకోసారి ఫుల్ బాటిల్ ఆ బాటిల్ అనుకుంటా బెదిరిస్తుండ అన్న ఇక్కడ మన షాప్ దగ్గరికి వచ్చి. మీ బావ మా బొమ్మరిది సర్పంచ్ అని అంటుండు, నీ పేరు చెప్పుకుంటా బాగా చేస్తుండ అన్న.
సర్పంచ్
ఏమన్నా అంటే మా బొమ్మరి సర్పంచ్ నీ షాప్ ఎట్లా నడుతుంది నువ్వు చూసుకుంటా, నువ్వు ఎట్లా నడిపిస్తావు నాకు ఉద్దరేయకుండా అని చెప్పి బెదిరిస్తుండ అన్న. అన్న అన్న నువ్వు ఎక్కువ ఏం చేస్తావు ఏం కదరా, కానీ ఇంకోసారి మాత్రం ఇటు కథ మాత్రం మంచిగా ఉండదు అన్న. అన్న అన్న ఏదో నీ ముఖం చూసి వదిలిపెడుతున్నా అన్న నేనైతే. అన్న అన్న ఓకే.
నేను నేను ఈ ఊరికే నేను ఐదు కాంచెల సర్పంచ్ను. సర్పంచ్ ఇంటికి రోజు క్వార్టరు హాఫ్ అన్ని పంపిస్తా నేను. నేనే ఎమ్మెల్యేనైతా అవసరం ఉందంటే.
అగో పిల్లగాడు మళ్ళా తాగొచ్చినట్టున్నాడు కదా. ఈ పిల్లగాడు ఇట్లా మారేటట్లేడు. ఆగు, నీకు సరైన బుద్ధి చెప్తా. సీను, గీ బియ్య బత్త వంట రూమ్ లో పెట్టుకోవా కొద్దిగా.
సరే వదినే, బియ్యం బత్త తీసి ఇట్లా వారేస్తా వంట రూమ్లా. పా వదినే పా.
ఉన్నాడా మా అన్న? అగో ఉన్నాడు కదా. అన్నా,
ఎవరు నువ్వు? ఎవరు కావాలి?
నా మీద ఇంకా కోపం పోలేదా అని. నేను తోడబుట్టిన చెల్లెని కాదే.
నాకు చెల్లె లేరు, ఎవరు లేరు. చెల్లె ఎప్పుడో చచ్చిపోయింది. నీకేమైనా కావాలంటే గ్రామ పంచాయతీ వచ్చి మాట్లాడు. ఇది నా ఇల్లు, నా ఇంటికి ఎప్పుడు నువ్వు ఇంకా రావద్దు ఇటు.
అన్నా, అన్నా,
ఏమైంది చెల్లె చెప్పు.
అన్న నిన్న నీ సెల్లె భర్తను బియ్య బస్తా వంట రూమ్ లో పెట్టమని చెప్పిన, సామాన్ లెంకుకుంటా ఏర్నా ఆయనతో చైన్ దొంగతనం చేసిపోయిండే.
నేను దొంగతనం చేసినా?
నువ్వే చేసినావు, నువ్వే చేసినావు అంటున్నా కదా.
నేను చైన్ దొంగతనం చేసినా? మంచిగా మాట్లాడు చెప్తానా?
చూసినావా అన్న, చిన్నంతరం పెద్దంతరం లేకుండా ఎట్లా మాట్లాడుతుండో
నేనేం తిత్తా చైను?
రేయ్ మానవ నువ్వు ఇంకా.
చూసినావా అనే చూసినావా అనే అన్న ఎట్లా మాట్లాడుతుండో. గీ తాగినోని మాటలు ఎవరన్నా నమ్ముతారా? మీ ముందట ఎట్లా మాట్లాడుతుండో చూడన్నా.
నేను నిజమే, నువ్వు తాగబోతు, నువ్వు తీసినా తీస్తావు, నీతో అవుతుందా పని? తీస్తారా జనాలకి ఇచ్చే పని లొల్లేదు ఇదంతా.
ఓ అదే నీ చైన్ నేనేం తిత్తా వదినే? ఏదో పాపం అని బియ్యం బత్త అయితే ఇప్పుడు నా మీద నిందెత్తావా? నేనేం తీసినా చైన్? నేను నేను చైన్ తీలే తీలే. నువ్వు నా మీద పిచ్చి పిచ్చి మాటలు పెడితే చదువు మంచిగా ఉండదు. నన్ను నీకు ఎందుకు పిలిపించినావు నువ్వు?
అది సీను, నువ్వు నువ్వు ఆమె స్వామి తీసినావు, నువ్వు ఆయన నాకు ఇచ్చేయి నువ్వు. లేకపోతే పోలీస్ స్టేషన్ పెట్టినైతే మరి నీకు నీ నీ స్టేషన్లో ఊర్లు ఊర్లు అని తిరిగి తాగి అప్పులు చేసుడు ఈ కథలన్నీ నడిపోయి ఆమె నాకు ఇచ్చేయి నువ్వు.
అన్నా, నేనే తాగుతాడు కానీ అసొంటోడు కాదే. ఈయనెందుకు చైన్ తీస్తాడే?
ఇగో మాసాలు కంటే ఈ సెల్లె చైను నీ మొగడే తీసిండు ఖచ్చితంగా. అయినా చైను నా ఇంట్లోకించి నీ మొగడు తీయకపోతే కాళ్ళొచ్చి నడుచుకుంటా పోయిందా ఏమన్నా?
అరే సీన్ ఇచ్చేయాలి సీన్, నువ్వే తీసినావు, మాకు అందరికి అనిపిస్తుంది ఇక్కడ. నువ్వు చాయ్ తీసి ఆమెకి ఇచ్చేయి, లొల్లేంది.
ఇగో సీను, నా చైన్ నాకు ఇత్తవా లేకపోతే నిన్ను పోలీస్ స్టేషన్ లో పెట్టాలా?
ఏంది పోలీస్ స్టేషన్లో పెడతావా? పెట్టుకోపో, ఏమైతుందో చూస్తా నేను. ఆ ఏం చేస్తా చేసుకోపో.
ఇగో అన్న, ఇప్పటిదాకా మీరే ఏదైనా న్యాయం చెప్తారని ఇప్పటిదాకా ఆయన, ఇక నేను పోతా పోలీస్ స్టేషన్ కి.
అక్క, నీ దండం పెడితేనే నా మాటినక్క. ఆయన అసొంటోడు కాదక్క, ఆయన తీయలేదక్క. జన నా మాటినక్క, నీ దండం పెడతా
ఇగో సెల్లే సాలు, నీ మొగని వెనకేసుకొచ్చిన కాడికి నేను ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ లో పెడతా, లేకుంటే నా చైన్ నాకు ఇచ్చేయమను.
ఏ పెట్టుకోపా, నీ చైన్ ఎవరు తీసిండు? నువ్వు పెడితే భయం అయిందా నాకేమన్నా? నేను తీయలేదు.
అక్క. అద్దే అక్క, ఆయన అసొంటోడు కాదే, నీకు దండం పెడతక్క.
ఇక సాలు తీయే, నీ మొగని వెనకేసుకొచ్చిన కాడికి. అది మూడు తులాల గొలుసు ఎవరు వదిలిపెడతారే? ఖచ్చితంగా నీ మొగని పోలీస్ స్టేషన్ లో పెడతా.
అక్క గంత పని చెయ్యకే, ఆయన అసొంటోడు కాదే. జర నా ముఖం చూడక్క, నీకు దండం పెడతానే, దండం పెడతానే.
రే మూర్ఖుడా, చూసినావారా నిన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్న పాపానికి నా చెల్లె నలుగుట్ల తల దించుకునే పరిస్థితి తీసుకొచ్చినావు. ఎప్పుడు తాగుడు తాగుడేనారా అనేది. నిన్ను నమ్మచ్చేందుకు నా చెల్లెని పట్టించుకోవా?
వానికి పెళ్ళం పిల్లలు ఎందుకు ఎప్పుడు చూసినా తాగుడు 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 కావాలి, తాగుడు తప్ప ఇంకో సంభ్రమే లేదు.
రేయ్, నా చెల్లెను ఎంత గౌరవంగా చూసుకున్నా నాకు తెలుసురా. నువ్వు ఏ గడియలో మోపైనావో కానీ నిన్ను వేసుకున్న గడియలు అది శీత కష్టాలు అనుభవిస్తుంది.
అరే సీన్ ఇప్పుడు తాగుడు బంద్ చేయరు, ఇక బంద్ చేసి వాళ్ళని జర ఆమెను మంచిగా చూసుకో. ఈ లొల్లుడు ఏంది, ఈ పంచాయతీలు ఏంది నీకు?
నేను ఆమె చైన్ తీయలేదు, నన్ను నమ్ముర్రి మీరు.
చూసినావా సీను, తాగకంటే నా మాట వినకపోతివి, ఇప్పుడేమో ఇంత పెద్ద నింద పడే.
హర్ష, నీ మీద ఒట్టు హర్ష, నేను చైన్ తీయలేదు, నన్ను నమ్ము.
చెల్లె నువ్వేం బాధపడకు, ఆ చైన్ ఏదో నేను కొనిత్తది. చెల్లె ఆ చైన్ ఏదో నేను కొనిత్తా, ఇక ఆయన ఏమనకు, ఈ ఈ విషయం ఇంతటితో వదిలేసి. ఇదిగో నువ్వు మారుతా అంటేనే పంపిస్తా, లేకపోతే ఈ రోజు నుంచి నా చెల్లె నాతోనే ఉంటది. చల్ నడు.
సరే, నేను మీరు అందరు చెప్పినట్టు నేను ఈ రోజు నుంచి తాగుడు బంద్ చేస్తా. నేను ఏదైనా పని చేస్తా, మీ చెల్లెను మంచిగా చూసుకుంటా.
సీనా మంచిగా చూసుకో, ఏదైనా పని చేసుకో ఆమె చెప్పినట్టు.
సరేనే హర్ష, నేను ఇక తాగుడు ఇట్లా బంద్ చేస్తానే, నువ్వు చెప్పినట్టు వింటా నేను ఇక.
సరే సీను.
సరే
ఇదిగో చెల్లె, నేను రేపన్న ఎల్లుండన్న పైసలు ఇస్తా, ఆ చైన్ కొనుక్కో.
అన్న నన్ను క్షమించుర్రే, చెల్లె సీను కళ్ళు తాగుతుండని బాగా బాధపడుతుంది, అందుకే సీను మారాలని నేనే ఈ ఉపాయం చేసిన అన్న. నాకు ఏ పైసలు వద్దు, సీను దొంగతనం చేయలేడు అన్న.
చెల్లె నువ్వేం చేసినా అది మంచిగా జరిగింది, ఆయన మారితే చాలు.
హర్ష, నువ్వు బాధపడకయ్యా, నువ్వు చెప్పినట్టు వింటా.
సరే సీను.
నీ ముఖంలో ఎప్పుడు ఈ చిరునవ్వు ఉండాలని నాకు.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ actor Sriharsha Samyak and welcome back to S R R movies YouTube channel. చూసారు కదండి మా వీడియో, మీరైతే బాగా ఎంజాయ్ చేశారని అయితే మేము అనుకుంటున్నాము. అండ్ ఇలాంటి మంచి మంచి COMEDY వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe S R R movies.
Please subscribe S R R movies.